ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ కు ఘన స్వాగతం పలికిన తెలుగు మహిళలు. చీమకుర్తి పట్టణం కాట్రగడ్డ రమణయ్య గారి యూనిట్ పరిధిలో అంబేద్కర్ నగర్ తూర్పు బజార్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొని టీడీపీ ఆఫీసును ప్రారంభించి ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలు అందజేసిన సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు, బాపట్ల పార్లమెంటు ఉపాధ్యక్షులు మన్నం ప్రసాద్, టీడీపీ టౌన్ పార్టీ అధ్యక్షులు గొల్లపూడి సుబ్బారావు, సూరంపల్లి హనుమంతరావు, రావిపాటి రాంబాబు, ఎడ్లపల్లి రాంబ్రహ్మం, ఉన్నం Subbarao, Muppuru Chalamayya, Bapatla parliamentary secretary Venganna, ward councillor Gorintla Anjali, Gollapudi Ramadevi, Janasena town party అధ్యక్షుడు తాతినేని రాము, పల్లపు శివ, దార్నాస్ చందు, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గంగుల శివపార్వతి, బత్తుల శ్రీను, పాండ్య ఆశీర్వాదం, పాటిబండ్ల భిక్షాలు, పట్టణ టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా, జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా. చంద్రబాబు ఆదర్శంతో, లోకేష్ బాబు అండదండతో, చంద్రబాబు ఆదర్శంతో, లోకేష్ బాబు అండదండతో సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసం ఏదైనా చేస్తాడన్నా. సంతనూతలపాడు ప్రజల కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం, సంతనూతలపాడు ప్రజల కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రన్న నాయకత్వంలో వచ్చాడన్నా, మన చంద్రన్న నాయకత్వంలో వచ్చాడన్నా. మీ నా అందరితో కలిసే ఉంటాడు, మీ నా అందరితో కలిసే ఉంటాడు. సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. ఏ జనం కోసమే పుట్టాడన్నా, ఈ జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసమేదైనా చేస్తాడన్నా. కులమత భేదం లేదన్నా, కల్మషం అసలే ఉండదన్నా. కులమత భేదం లేదన్నా, కల్మషం అసలే ఉండదన్నా. కలిసి మెలిసే ఉంటాడన్నా సంతనూతలపాడు విజయన్నా. కలిసి మెలిసే ఉంటాడన్నా సంతనూతలపాడు విజయన్నా. మంచికే మారు పేరు, మన మంచి కోరేటోడు. మంచికే మారు పేరు, మంచి కోరేటోడు. సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. ఏ జనం కోసమే పుట్టాడన్నా, ఈ జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసమేదైనా చేస్తాడన్నా.
సంతనూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. తననే నమ్మిన ప్రజలను నమ్మి, తననే నమ్మిన ప్రజలను నమ్మి చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికందించాడు. చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికందించాడు. అభివృద్ధి పదంలో సంతనూతలపాడునే ఉంచాడు. సంతనూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్.
రైతులను ఆదుకునేందుకు రుణమాఫీ చేయించే చంద్రన్న, వృద్ధాప్య పింఛన్ పది రేట్లు పెంచి పేదలకు అండగా నిలిచే చంద్రన్న, అర్హులందరికీ అందించాడు విజయ్ కుమార్ అన్న, అర్హులందరికీ అందించాడు విజయ్ కుమార్ అన్న. డ్వాక్రా సంఘాల అక్క చెల్లెళ్లకు పసుపు కుంకుమ చంద్రన్న పథకాలెన్నో అందించాడు. అన్నదాత సుఖీభవ అని దీవించాడు, పెట్టుబడి సాయం అందించాడు, నిరుద్యోగ వృద్ధినే కల్పించాడు, యువత మదిలోనే నిలిచాడు. ఎన్టీఆర్ క్యాంటీన్ పెట్టి ఆకలి దప్పిక తీర్చేశాడు. మా పేదల పెన్నిది నీవన్నా, నీ వెంటే మేము ఉంటామన్నా. నూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్, చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. బడుగు బలహీన దళిత గిరిజన పార్టీలను సంక్షేమ పథకాలెట్టి ఆదుకున్నాడు. ఎండిపోయిన బీడు భూముల్లో పచ్చని పంటలు పండించాడు చంద్రన్న. మనందరికీ తోడుగున్నాడు విజయ్ కుమార్ అన్న, మనందరికీ తోడుగున్నాడు విజయ్ కుమార్ అన్న. మన చంద్రన్న కలగన్న గ్రామ స్వరాజ్యం సాధించినావు, నీకే సాధ్యం. చంద్రన్న ఇచ్చిన సహాయ నిధితో బీమా పాలసీ అందించాను విజయ్ కుమార్ అన్న. చంద్రన్న ఇచ్చిన పెళ్లి కానుక ఆడపడుచులకు అందించాడు విజయ్ కుమార్ అన్న. అందరికీ భరోసా ఇచ్చి ఇంటివాడైనావు, మళ్ళీ నువ్వే రావాలన్నా విజయ్ కుమార్ అన్నా. జనహితం నీ మతం, సేవకే అంకితం. ఆంధ్ర అభివృద్ధి జరగాలంటే మళ్ళీ చంద్రన్నే రావాలన్నా.
నూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్, చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. తననే నమ్మిన ప్రజలను నమ్మి.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.